Subscribe to our channel and press the bell icon for the latest updates.
సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన Exit polls వెలువడ్డాయి. వివిధ మీడియా హౌస్లు, సర్వే సంస్థలు ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించి వాటిని క్రోడీకరించి రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందో అంచనా వేశాయి. మే పదమూడున జరిగిన ఎన్నికల్లో ఏపీలో ఇంతకు ముందెన్నడూ నమోదు కాని విధంగా అత్యధికంగా ఎనభై రెండు పాయింట్ మూడు ఏడు శాతం పోలింగ్ నమోదయ్యింది. భారీ పోలింగ్ తగినట్లుగానే Exit polls వెలువడ్డాయి. ఏపీలో తెదేపా, Janasena, భాజపా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించాయి. రైజ్ Exit polls ప్రకారం తెదేపా నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు సీట్లు, వైకాపా నలభై ఎనిమిది నుంచి అరవై సీట్లు. జనగళం Exit polls తెదేపా నూట నాలుగు నుంచి నూట పద్దెనిమిది సీట్లు, వైకాపా నలభై నాలుగు నుంచి యాభై ఏడు సీట్లు. చాణక్య స్ట్రాటజీస్ TDP నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు సీట్లు, వైకాపా ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది సీట్లు. పయనీర్ Exit polls ప్రకారం నూట నలభై నాలుగు సీట్లు తెదేపా, ముప్పై ఒకటి సీట్లు Vaikapa. People's Pulse exit polls ప్రకారం TDP నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు సీట్లు, వైకాపా నలభై ఐదు నుంచి అరవై సీట్లు. కేకే సర్వేస్ Exit polls ప్రకారం TDP నూట అరవై ఒకటి సీట్లు, వైకాపా పద్నాలుగు సీట్లు. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. అత్యధికంగా తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నలభై ఆరు మంది పోటీలో ఉండగా, అనకాపల్లి జిల్లా చోడవరం అసెంబ్లీ నుంచి అత్యల్పంగా ఆరుగురు పోటీలో ఉన్నారు. మంగళగిరిలో నారా లోకేష్ సహా నలభై మంది బరిలో ఉన్నారు. కుప్పం నుంచి చంద్రబాబు సహా పదమూడు మంది, Pithapuram అసెంబ్లీ బరిలో Pawan Kalyan సహా పదమూడు మంది పోటీ చేస్తున్నారు. పులివెందుల నియోజకవర్గంలో జగన్ సహా ఇరవై ఏడు మంది పోటీలో నిలిచారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది, మర్చిపోకండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.